ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లీ, ఇది కేవలం నీకైన మాట, నీకోసం, నీ భవిష్యత్తు కోసం నీ Sai వాక్కు బిడ్డ, అస్సలు వదులుకోకు. వెంటనే వినమ్మా, నీ జీవితం బాగుపడుతుంది, అద్భుతంగా ఉంటుంది, వింటావు కదా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో, అసలు మన జీవితానికి సంబంధించిన ముఖ్యమైన పాట మాట ఏంటో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? చూడు తల్లి, నీ జీవితాన్ని చక్కదిద్దమని, నీ భవిష్యత్తుని బంగారుమయం చేయమని నువ్వు ఎప్పటి నుంచో నన్ను కోరుతున్నావు కదా. ఇదే కదా నీ ఎప్పటి నుంచో ఆశ. బాబా, ఇకనైనా నా జీవితాన్ని మార్చు బాబా, ఇక ఎన్నాళ్ళని ఈ బాధలు భరించాలి, ఇక ఎన్నాళ్ళని ఇలా బాధపడుతూ ఏడుస్తూ ఉండాలి బాబా. నీ బిడ్డనై ఉండడమే నేను చేసిన తప్పా Sai, ఎందుకు బాబా నన్ను ఇలా శిక్షిస్తున్నావు అని నువ్వు అంటున్నావా? చూడమ్మా, జీవితం అనేది ఒక అందమైన పుస్తకం. దాన్ని నువ్వు మంచిగా చదువుకుంటే అన్నీ మంచిగా కనిపిస్తాయి. అలా కాకుండా భయపడుతూ కంగారు పడుతూ చదివావు అంటే అది నీకు బాధగా భయంగానే కదా ఉంటుంది చెప్పు. నువ్వు నీ జీవితాన్ని ఆనందంగా ప్రశాంతంగా జీవించాలి అని నువ్వు ఆశపడుతున్నావు కదా. ఇక అది నాకు వదిలేసే, అన్నీ నాకు తెలుసు. నువ్వు అలా ఆనందంగా జీవించాలి అంటే గుర్తుపెట్టుకోమ్మా, నీ చుట్టుపక్కల వారి మాటల్ని అస్సలు పట్టించుకోకు. ఎందుకంటే ఆ మాటల వల్లే నీ జీవితం మారిపోతుంది. నువ్వు ఎప్పుడూ కూడా మంచినే కదా కోరుకుంటూ ఉంటావు, మంచి పనులే చేస్తూ ఉంటావు. అలాంటి నీకు నేను మంచి చేయకుండా ఉంటానా చెప్పు? జరిగిన దాని గురించి అస్సలు ఆలోచించుకో బిడ్డా. నీకు కావాల్సింది, నువ్వు కోరింది ఖచ్చితంగా నీ బాబా నీ చేతిలో పెడతాను. అప్పటి వరకు కాస్త ఓపికతో ఎదురుచూడు చాలు. నీ Sai ఏం చేసినా సరే నీకోసమే కదమ్మా. అసలు పొరపాటున కూడా ఎలాంటి వ్యతిరేకమైన ఆలోచనలని అస్సలు చేయకు బిడ్డా. అలా చేసి తరువాత నువ్వే బాధపడకు. అర్థమవుతుంది కదా నీ బాబా ఎందుకు ఇలా అంటున్నారు అన్న విషయం. ఎప్పుడూ కూడా అనుకూల అనుకూలమైన ఆలోచనలు చేస్తే జీవితం చాలా అందంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది.
కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా శ్రద్ధ సబూరితో ఉండు. అదే నీకు నీ జీవితానికి చాలా మంచిది తల్లి. అలా కాకుండా కోపంతో, బాధతో, అసూయతో ఉంటే నేను మాత్రం ఏం చేయగలను చెప్పు? నేను మాత్రం ఎంతని నీకు చెప్పగలను? కాబట్టి నేను ఏం చేసినా సరే నీకోసమే తల్లి. కాబట్టి ఏమాత్రం అధైర్యపడకుండా, కంగారు పడకుండా నీ బాబా చెప్పేది కాస్త జాగ్రత్తగా విను. నీ జీవితం చాలా బాగుంటుందమ్మా. మిగతావన్నీ కూడా నేను చూసుకుంటాను కదా. నువ్వు కాస్త కోపంగా ఎప్పుడూ కూడా ఇతరులతో ఉండకు తల్లి. కోపం అనే మాటని నీ నుంచి పూర్తిగా దూరం చేసేసుకో. అప్పుడు నీ జీవితమే బాగుపడుతుందమ్మా. నీ Sai తండ్రి కొండంత అండగా నీకు తోడున్నంత వరకు నీకు ఎలాంటి భయము, బాధ అస్సలు అవసరం లేదు తల్లి. నీ జీవితాన్ని మార్చే పూర్తి బాధ్యతను నేను తీసుకుంటాను కదా. ఇక భయపడకు, బాధపడకు, ఎలాంటి ఆలోచనలను అస్సలు చేయకు తల్లి. నీ జీవితాన్ని మార్చి నిన్ను ఒక మంచి దారిలో నడిపించే పూర్తి బాధ్యత నీ తండ్రిగా నాది. నేను నీ తండ్రి స్థానంలో ఉన్నంత వరకు నీకు కాకుండా ఇంకెవరికి సాయం చేస్తాను చెప్పు? నా బిడ్డ ప్రతి ప్రతిరోజు కూడా మనసులో నా గురించి తలుస్తూనే ఉందన్న విషయం నాకు తెలుసు. నువ్వు నన్ను తలుచుకుంటూనే ఉన్నావు, నా నామస్మరణ చేస్తూనే ఉన్నావు కదా. అయినా సరే నా బాబా ఏమాత్రం కూడా సమాధానం ఇవ్వడం లేదే. ఎందుకు బాబా? మీరు కూడా నన్ను వదిలేశారా? మీరు కూడా నన్ను మర్చిపోయారా బాబా? మీరు కూడా నా బంధువుల్లా, నా కుటుంబ సభ్యుల్లానే చేస్తున్నారే ఏంటి బాబా? నాకెవ్వరు తోడు ఉన్నా లేకపోయినా నా Sai నాకు తోడు ఉన్నారు అని అనుకున్నానే, అందుకేనా మీరు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు అని అంటున్నావా? అలా అనొద్దు తల్లి. నిన్ను నేను ఎప్పుడూ కూడా ప్రేమగానే చూసుకుంటాను. గుర్తుపెట్టుకోమ్మా, కొంతమంది ఇక్కడ ముఖానికి ఎన్నెన్నో కవచాలు వేసుకుని నీతో ప్రేమగా నటిస్తున్నారు. అలాంటి వారికి కాస్త దూరంగా ఉండు. అర్థం లేని వారి మాటలు మాట్లాడేవారు వాసన లేని పువ్వులాంటి వాళ్ళు. వారిని పట్టించుకోవద్దమ్మా. నువ్వు కూడా అనవసరంగా ఏది ఎవ్వరితో మాట్లాడకు. అలా మాట్లాడి నీ జీవితంలో లేనిపోని కష్టాలు తెచ్చుకోకు. అసలు ఈ మాటలు నీకు ఎందుకు చెప్తున్నానంటే నీ జీవితాన్నిక నువ్వే సరిదిద్దుకోవాలి, తీర్చిదిద్దుకోవాలి అని ముందుగానే జాగ్రత్తలు చెబుతున్నాను. నా ప్రతి మాటని కూడా నువ్వు విని అర్థం చేసుకుని ఉపయోగించుకుంటే నీ జీవితం అద్భుతంగా బంగారంలా మారుతుంది. ఒక్కటి చెప్పనా, మనుషులకు ఇక్కడ ఎన్ని ఇచ్చినా సరే తృప్తి పడరు. నాకు అది కావాలి, ఇది కావాలి, ఇంకా ఏదో కావాలి అని చెప్పి లేని దానికోసం ఆరాటపడతారు.
అలా ఎప్పుడు కూడా నువ్వు ఉండొద్దు తల్లి. నువ్వు అలా ఎప్పుడు కూడా ఉండకుండా నీకు ఇచ్చిన దానితోనే తృప్తిపడు. కొంతమందికి ఎంత గొప్ప వరం ఇచ్చినా సరే అంతకన్నా ఇంకా ఎక్కువ ఇవ్వమని కోరుతారు. అలా కోరుకొని కోరుకొని మనసుని వాళ్ళ అదుపులో ఉంచుకోలేక బాధపడతారు. అందుకే బిడ్డ, నువ్వు నీకు ఎప్పుడు కూడా ఇలాంటి దుస్థితి రాకూడదమ్మా. నీ మనసుని నువ్వు ముందు అదుపు చేసుకో. ఇప్పుడు నీకు నాపై ఉన్న నమ్మకం వల్లనే నీకు ఈ గొప్ప మాటలు చెప్ప చెబుతున్నాను. కష్టం వస్తే కృంగిపోవద్దమ్మా. నువ్వు ఎవరి దగ్గర కూడా నీ అహంకారాన్ని చూపించకు. అందరి దగ్గర అనుకూలంగా ఉండు. నీకు గాయం చేసిన వారిని మన్నించి వాళ్ళకి సాయం చెయ్యి. నీకు సకల సంపదలు నేను ఇస్తాను కదా. నా ఆశీర్వాదం పూర్తిగా నీకు అందిస్తున్నాను. ఇక ధైర్యంగా ఉండు. ఏమాత్రం బాధపడకు, ఏమాత్రం అధైర్యపడకు. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం చెప్పు. సంతోషంగా ఉండమ్మా. నీ జీవితాన్ని నీతో పాటుగా నేను చక్కబెడతాను కదా. ఇక ఎందుకు నీకు బాధ? నీ Sai తండ్రి నీతో ఉండగా ఇక నువ్వు భయపడవచ్చా, బాధపడవచ్చా చెప్పు. దేనికి కంగారు పడకు. ఇచ్చిన దానితో తృప్తిపడి జీవితాన్ని సంతోషంగా మార్చుకో. ఇక అన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. మారే రోజులు కూడా వచ్చేస్తున్నాయి బిడ్డా. నేను నీకు రప్పిస్తాను. నీ Sai మాటలు అర్థమయ్యాయి కదా. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు. నీ Sai తండ్రి ఎల్లవేళలా నీతో పాటే ఉంటాను. ధైర్యంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.